రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే టాప్ ఫైవ్ కాటన్ సీడ్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనము అనేక రకాల కాటన్ సీడ్స్ గురించి అయితే మీకు వివరించడం జరిగింది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో బెస్ట్ దిగుబడి ఇచ్చే టాప్ ఫైవ్ మాత్రమే లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకు ఇప్పుడు చెప్పబోయే సీడ్స్ వచ్చి మనకు వర్షాధారంగా అనేది కూడా పెట్టుకోవచ్చు, అలాగే మనకు బోరు సౌకర్యం, నీటి సౌకర్యం ఉన్నా కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో మనకు మంచి మెయింటైన్ చేసుకుంటూ నీటి సౌకర్యం ఉంటే మనకు దాదాపుగా ఇరవై క్వింటాలకు పైగా దిగుబడి వచ్చే సీడ్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో వీడియోలోకి వెళ్తే మనము కాటన్ సీడ్స్ అనేది ఈ సంవత్సరం ప్రతి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అనేది కొంచెం ఎంఆర్పి ధరకైతే లభించడం జరుగుతుంది. సో కొన్ని రకాల విత్తనాలు అయితే మనకు లాస్ట్ ఇయర్ కానీ పోయిన సంవత్సరం కానీ బ్లాక్లో అయితే లభించేవి. సో ఈ సంవత్సరం అయితే కొద్ది వరకు మనకు ఎంఆర్పి ధరకి ఏ సీడ్ అయినా కూడా ఎంఆర్పి ధరకి అలాగే ఎంఆర్పి ధర కన్నా తక్కువకి అయితే లభించడం జరుగుతుంది. సో ఎవరో మంచి మంచి సీడ్స్ అనేది ఈసారి మనం ఏ సీడ్ అయితే లాస్ట్ ఇయర్ వేయాలనుకున్నామో ఆ సీడ్స్ అనేది మనకు ప్రైజ్ ఎక్కువ అవడం వల్ల వేసుకోలేకపోతున్నారు. సో ఈ సంవత్సరం అయితే వేసుకునే అవకాశం ఉంది. ప్రతి సీడ్ అయితే ఎంఆర్పి ధరకు అయితే లభించడం జరుగుతుంది. అందులో వచ్చి మొదటి సీడ్ ఏంటంటే మనకు ఈ నార్త్ సీడ్ వాళ్ళది సాంకేత్ అండి. సో మనకి ఈ నార్త్ సీడ్ సాంకేత్ అనేది ఒక long duration cotton seed. So ఇది వచ్చి మనకు దాదాపుగా అయితే ఇరవై క్వింటాలకు పైగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి సై కాయ సైజు వచ్చి మనకు మీడియం సైజు ఉంటుంది, చిన్న సైజు కాయ ఉంటుంది. అలాగే మనకు ఈ సీడ్కి వచ్చి ప్రధానంగా అయితే నీటి బోర్ నీటి సౌకర్యం అయితే ఖచ్చితంగా ఉండాలంటున్నారు. సో మనకు వర్షాధారంగా కూడా కొద్ది వరకు అనుకున్నంత దిగుబడి కాకపోయినా కొద్ది వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నార్త్ సీడ్ సంకేతం అయితే కూడా వేసుకోవచ్చు, మంచి దిగుబడి అయితే వస్తుంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి, గ్రోత్ కూడా మంచి గ్రోత్ వస్తుంది. ఈ నార్త్ సీడ్ సంకేతం అయినా కూడా వేసుకోవచ్చు. నేనైనా కూడా ఈ సీడ్ అనేది ఈ సంవత్సరం వేయడం జరిగింది. సో ఏ విధంగా వస్తుందో కూడా మీకు తెలియజేస్తాను. సో నెక్స్ట్ సీడ్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ రాశి కంపెనీకి చెందిన సిక్స్ ఫైవ్ నైన్ అండి. సో మనకి six five nine cotton seed అనేది మనకు దాదాపుగా అయితే ఈ long duration cotton seed. So ఇది వచ్చి మనకు అన్ని రకాల నేలల్లో సూటబుల్ అవుతుంది. ఇది వచ్చి మనకు మీడియం కాయ సైజ్ వచ్చి ఉంటుంది. సో ఈ సిక్స్ ఫైవ్ నైన్ రాశి సిక్స్ ఫైవ్ నైన్ అనేది కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది. ఇదైనా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఈ రాశి షిఫ్ట్ అనేది మనకు షార్ట్ డ్యూరేషన్కి వస్తే ఈ సిక్స్ ఫైవ్ నైన్ అనేది మనకు లాంగ్ డ్యూరేషన్ కింద అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్లో ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన సదానంద్ అండి. సో ఇది మనకు మీడియం డ్యూరేషన్ గాను అలాగే లాంగ్ డ్యూరేషన్ గాను వస్తుంది. సో ఈ సదానంద్ అనేది కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది. చాలామంది రైతులు అయితే వేశారు. వేసిన వాళ్ళు కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు. సో ఇది మనకు వర్షాధారంగా సూట్ అవుతుంది. అలాగే మనకు బోరు వసతి, నీటి సౌకర్యం ఉన్నా కూడా మంచి దిగుబడి అనేది దీని ద్వారా సాధించవచ్చు. సో ఇది వచ్చి మనకు క్రిస్టల్ కంపెనీ సదానంద్ అయితే కూడా చెప్పుకోవచ్చు. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ సీడ్ వచ్చి మనకు ఈ వేదా కంపెనీకి చెందిన చంద్ర గోల్డ్ అండి. సో మనకి చంద్ర గోల్డ్ అనేది కూడా మనకు మంచి దిగుబడులు అనేది సాధించవచ్చు. సో ఇది కూడా మనకు లాంగ్ డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. కాయ వచ్చి మనకు లావు సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. సో మనం పిక్కింగ్ తీసుకునేటప్పుడు కూడా మనకు కూలీ ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది. తీసుకు పత్తి తీసేటప్పుడు కూడా సులువుగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పినవన్నీ మనకు దాదాపుగా లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ అండి. సో వీటిలో మీరు ఏదైనా వేసుకోవచ్చు, మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. సో వీటి ధరలు కూడా మనకి ఈ సంవత్సరం అయితే చాలా తక్కువకే లభిస్తున్నాయి, ఎంఆర్పి ధరకైతే లభించడం జరుగుతుంది. సో ఇంకా రేపటి వీడియోలో అయితే పార్ట్ టూ అయితే మీకు తెలియజేస్తాను లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్స్ని అయితే. సో ఈ రోజు వీడియో అయితే లెంత్ అవుతుంది కాబట్టి వీడియోని ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. So thank you for watching.